Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో బుట్ట చేతులు ఏ విధంగా అల్లుకోవాలనేది చూపిస్తాను. వెరీ వెరీ ఈజీగా అల్లుకోవచ్చు, చాలా చాలా ఈజీగా అల్లుకోవచ్చు. ప్లస్ చాలా బలంగా ఉంటాయి, అంటే మనకు బాగా గట్టిగా ఉంటాయి ఈ హ్యాండిల్స్ అయితే. మనం ఎక్కువ వైర్లు పెట్టేసుకొని ఎక్కువ మనము స్ట్రెస్ తీసుకునే కంటే నేను చెప్పే పద్ధతిలో మీరు హ్యాండ్స్ అయితే అల్లుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ప్లస్ బాగా స్ట్రాంగ్గా కూడా ఉంటాయి ఈ హ్యాండ్స్ వచ్చేసి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ ఎక్కడి నుంచి అల్లుకోవాలంటే మనం ఇక్కడ బుట్టకు మూలలు ఉంటాయి కదా అడుగున, చూడండి ఇక్కడ బుట్టకు మూలలు ఉంటాయి కదా, కింద అడుగు భాగాన మూలలు ఉంటాయి కదా, ఈ అడుగు భాగాన మూల ఇక్కడ సెంటర్ మార్క్ ఉంటుంది కదా, ఇక్కడ మీకు త్రిభుజాకారంలో పోయిగుండ్ల ఆకారంలో ఉంటుంది త్రిభుజాకారంలో. ఆ మూల కానుంచి నాలుగు నాట్లనే వదిలేసుకోండి, నాలుగు వరుసలనే వదిలేసి ఐదో వరుసకు మనము హ్యాండిల్స్ అనేవి జాయింటింగ్ అనేవి చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మూల వచ్చేసి ఇది, ఈ మూల కాంచి అయితే నేను కొలుస్తున్నాను. వన్ టూ త్రీ ఫోర్, నాలుగో నాటు వరకు ఎంచుకొని నాలుగో నాటు తీసేసి ఐదో నాటుకు ఇక్కడ చూడండి మనకి ఐదో వరుస వచ్చేసి ఇక్కడ దాకా వస్తుంది. ఈ ఐదో నాటు దగ్గర మనము హ్యాండ్స్ అనేవి అల్లుకోవాలి. సో చూసారు కదా, ఈ మూల దగ్గర నుంచి నాలుగు వరుసలు అనేవి వదిలేసి ఐదో లైన్కు ఈ విధంగా మనము ఇక్కడైతే వైర్ అయితే నాట్ అనేది వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఒకసారి గుర్తుగాని పెట్టుకోండి, ఒక పెన్ను తీసుకొని గుర్తుగాని పెట్టుకోండి, ఎందుకంటే మీకు కన్ఫ్యూజ్గా ఉండకుండా ఉంటుంది. సో ఇట్లా ఇలాగే మళ్ళీ ఇటు సైడ్ కూడా నాలుగు వరుసలు అనేవి one two three four four వరుసలు అనేవి వదిలేసి ఐదో వరుసకి ఇక్కడ అనేది నాట్ అనేది పెట్టుకోండి. ఇక్కడ పైన ఇక్కడ నాలుగు వరుసలు అయితే వదిలేసుకొని ఐదో వరుసకి అయితే కింద అయితే ఇక్కడ మన మూల దగ్గర నుంచి నాలుగు వరుసలనే వదిలేసుకొని ఐదో వరుస దగ్గరికి ఇలా మార్కింగ్ అయితే చేసుకున్నాం, ఇది ఐదో వరుసని. మళ్ళీ ఇలాగే మళ్ళీ పైన వరుసలో కూడా అంతే, one two three four four నాట్లనే వదిలేసుకొని ఇక్కడ ఐదో నాటుకి ఇట్లా మార్క్ అనేది వేసుకోండి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? కింద నుంచి మనము మూల దగ్గర నుంచి నాలుగు వరుసలు వదిలేసుకొని ఐదో వరుసకి అయితే ఇలా ఇది వచ్చేసి ఐదో వరుస అవుతుంది. అప్పుడు ఈ నాటుకు ఇక్కడ నాటుకు సమానంగా ఉండేది ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు మార్కింగ్ అనేది వేసుకోండి. లేదు మీకు ఇంకా వెడల్పు ఎక్కువగా అవుతుంది బుట్టకు అనేసి అనుకున్నట్లయితే మీరు ఇంకా కొంచెము ఈ ఐదో వరుసని కాకుండా ఆరో వరుసకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడనైనా వేసుకోవచ్చు, ఆరో వరుసకైనా వేసుకోవచ్చు. ఇటు నుంచి ఇట్లా వస్తుంది. అప్పుడు మనకు బుట్ట స్ట్రెంత్ ఎక్కువ తూకం ఉన్నా సరే పట్టుకోవడానికైనా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి వెడల్పు ఉంది కదా ఈ బుట్ట, సో నేనైతే ఆరో నాటికైతే పెడుతున్నాను.
ఆరున్నర దగ్గర అయితే నాట్ అనేది మార్కింగ్ అయితే చేస్తున్నాను చూడండి. అంటే మనకి మూల దగ్గర నుంచి ఇట్లా నాలుగు వరుసలు అనేవి వదిలేసుకొని ఐదో వరుసకి వేసుకోమని చెప్పాను కదా, అది వచ్చేసి కొంచెం మీడియం సైజు చిన్న సైజు బుట్టలకైతే అలా వేసుకోండి. ఇది ఒక ఒక రకమైన పెద్ద బుట్టనే. సో అందుకోసం వచ్చేసి నేను ఐదు వరుసలు అనేవి వదిలేసుకొని ఆరో వరుస దగ్గర ఈ విధంగా నా దగ్గర అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే మనము కొలతలు అనేవి తీసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, మన హ్యాండ్స్కు ఎంతైనా కొలతలు తీసుకోవాలనేసి చెప్తున్నాను. నేనైతే ఇంతకు ముందుకైతే నార్మల్గా నేను కొలిచేసి అయితే తీస్తాను, కానీ వీళ్ళకి ఇట్లా అర్థం కావట్లేదు. మన కొత్తగా నేర్చుకునే వాళ్ళు సబ్స్క్రైబర్స్ వాళ్ళు ఉన్నారు కదా, సో ఇలా చెప్తుంటే అర్థం కావట్లేదు సిస్టర్, మాకు టేప్ తోటి కానివ్వండి స్కేల్ తోటి కానివ్వండి చేసి చూపించండి అనేసి అడుగుతున్నారు. సో నేనైతే నేను స్కేల్ తోటి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, నేను యూజ్ చేసే స్కేల్ వచ్చేసి ఐరన్ స్కేలు. నార్మల్ స్కేల్ అయితే త్వరగా ఇరిగిపోతూ ఉంటుంది, పిల్లలు పిల్లలతో పిల్లలు ఇరుగుతూ అట్లా ఉంటారనేసి నేను ఐరన్ స్కేల్ అయితే తీసుకున్నాను. మీరు చాలామంది కమెంట్లలో అడుగుతున్నారు మీరు ఏ స్కేల్ వాడుతున్నారు అనేసి. సో నేనైతే ఐరన్ స్కేల్ వాడుతున్నాను, మీకు చూపించాలి అలాగే చెప్పాలి కదా అనేసి నేనైతే మీకు వీడియోలో చెప్తున్నాను. సో చూడండి, ఈ టేప్లో ఈ స్కేల్ వచ్చేసి ఇక్కడ ముప్పై నెంబర్ ఉంది కదా, ఈ ముప్పై నెంబర్ దగ్గర వరకు ఈ విధంగా అయితే నేను టేప్ అయితే కొలుచుకున్నాను. ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ నుంచి ఒక ఏడు సార్లు ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోండి. ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడు వరుసల వరకు అయితే నేను ఏడు సార్లు అయితే ఇట్లా ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఏడోసారి అయితే రన్నింగ్ వేర్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ దాకైతే కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వైర్ని దీని కొలతతోటే మళ్ళా ఇంకొక వైర్ అనేది కట్ చేసుకుందాము. దీని కొలతతోటి మనం కట్ చేసుకున్న వైర్ ఉంది కదా, దాన్ని బేస్ చేసుకొని ఇంకొక వైర్ అయితే కట్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి నేనైతే రెండు వైర్లు అనేవి కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనము బాగా గట్ స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఈ హ్యాండిల్స్ అయితే కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా సరే ఈజీగా ఈ బలమైన హ్యాండ్స్ అయితే అల్లుకోవచ్చు. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏ విధంగా అల్లుకోవాలో చూపిస్తాను. మీరైతే కనుక ఒకవేళ చిన్న బుట్టనే అయిందనుకోండి, అప్పుడు ఈ మూల దగ్గర నుంచి మూల దగ్గర నుంచి ఐదో వరుసకి మీరు హ్యాండ్స్ అనేవి వైర్లు అనేవి దుడుచుకోండి. కానీ నాకు కొంచెం ఇది వెడల్పు ఎక్కువ ఉంది అనేసి నేను ఇలా సెంటర్ దగ్గరికి కొంచెం మనం బరువు వేసినా ఎలబడకుండా ఉండేటట్టుగా మనం మీ మీ ఐడియా తోటి మీరు ఎక్కడైతే బాగుంటుంది బుట్టకి అనేసి అయితే మీ బుట్టను బట్టేసి మీరు ఈ హ్యాండ్స్ అనేవి ఎక్కడ రావాలి అనేసి మీరు ఐడియా ఐడియా ప్రకారంగా అయితే మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే నా బుట్టకైతే ఆరో వరుసకి అయితే సెట్ అవుతుంది. సో నేనైతే ఆరో వరుసకి అయితే ఈ హ్యాండ్స్ అయితే ఫిట్టింగ్ అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే లోపల వైర్లు బాగా స్ట్రాంగ్గా ఉండాలి అంటే హ్యాండ్స్ లోపల వైర్లు అయితే ఒక త్రీ వైర్స్ అయితే ఎక్కువ అయితే పెడుతున్నాను. చూడండి, మీరు రెండు వైర్లతో అయినా వేసుకోవచ్చు, నాలుగు వేలతోటైనా వేసుకోవచ్చు, మూడు వేలతోటైనా హ్యాండ్స్ వేసుకోవచ్చు. మీ చాయిస్, ఎన్నైనా కానీ పెట్టుకొని హ్యాండ్స్ అయితే అల్లుకోవచ్చు. నేను రకరకాలుగా హ్యాండ్స్ కూడా అల్లుకోవాలనేది కూడా నేను వీడియోస్ అయితే చాలా చాలా వీడియోస్ అయితే చేస్తున్నాను. వీడియోస్ కనుక చూడకపోతే కనుక నేను డిస్క్రిప్షన్లో వీడియోస్ ఉంటాయి, చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఆరో నెంబర్ దగ్గర అయితే నేను మార్కింగ్ అయితే వేసుకున్నాను కదా, అక్కడ ఈ మూడు వైర్లను అయితే ఈ విధంగా పెట్టేసుకొని, ఇవి అయితే ఎగ్జాక్ట్ కొలత అంటూ ఏమీ లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మిగిలిపోయిన వైర్లు ఉంటాయి కదా, మిగిలిపోయిన వైర్ల దగ్గర నేను మిగిలిపోయిన వైర్లను తీసుకొని ఈ విధంగా వైర్ హ్యాండ్స్ వేసేటప్పుడు లోపల పెట్టేసుకొని అల్లుకోవచ్చు అనేసి అయితే నేను అన్నీ ఎగబెట్టుకుంటాను, అంటే అన్నీ దాచిపెడుతూ ఉంటాను. ఇప్పుడైతే మనకు ఏ వైరు కూడా చిన్న వైరు కానీ యూజ్ అవుతుంది, ప్రతి ఒక్క దానికైతే యూజ్ అవుతాయి. చిన్న చిన్న ఫ్లవర్స్ కానీ వేసుకోవచ్చు, మన చాయిస్ అయితే మనం వే వైర్లు అయితే వేస్ట్ చేసుకోకుండా మన ఐడియాల ప్రకారంగా అయితే మనము వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అయితే నేను ఇట్లా మూడు వైర్లను తీసుకున్నప్పటికీ ఇలా వైర్ లోపలికి ఇలా పెట్టేసుకుంటే మనకు చూడండి ఇక్కడ మూడు ఇక్కడ మూడు ఆరు వైర్లు అనేవి వస్తాయి. ఇప్పుడు చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఒక వైర్ అనేది తీసుకోండి. ఒకవేళ మీకు ఈ వైర్లు కనుక చిన్న చాలా చిన్నగా ఉన్నాయి, ఈ వైర్లు కనుక చాలా చిన్నగా ఉన్నాయి అనుకున్నట్లయితే మీరు మధ్యన మధ్యన వైర్లు కూడా జాయింటింగ్ చేసుకుంటూ మనము మధ్య మధ్యన వైర్లు మిగిలిపోయిన వైర్లు ఉంటాయి కదా, వాటిని మధ్య మధ్యన జాయింట్ చేసుకుంటూ హ్యాండ్స్ అయితే అల్లుకుంటూ రావచ్చు. అది కూడా ఏ విధంగా అనేది నేను నెక్స్ట్ వీడియోస్లలో చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కనుక మనం ఈ హ్యాండ్స్కు ఇప్పుడు ఇవన్నీ విడివిడిగా ఉండకుండా ఒక ఒక వైర్ అనేది తీసుకుందాము. ఇలా ఒక వైర్ అనేది తీసుకొని దీనికి ఇట్లా లైట్గా, మరీ అంత టైట్గా చుట్టాలనేమి లేదు, మీ చాయిస్. ఏమంటే అన్నీ విడివిడిగా కాకుండా ఉండటం కోసము ఈ విధంగా కొంచెం కొంచెం వైర్ అయితే ఇలా చుట్టుకుంటూ వస్తున్నాను. మీ చాయిస్ ఇది, దగ్గర దగ్గరైనా చుట్టుకుంటూ రాండి, దగ్గర దగ్గర చుట్టుకోవాల్సిన అవసరం లేదులేండి, ఇలా దూరం దూరంగా చుట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనము వైర్లు అయితే జాయింటింగ్ చేసుకొని అల్లుకుంటూ వస్తాం కదా, సో అందుకోసము ఇట్లా ఓన్లీ కొంచెం ఇట్లా దూరం దూరం కానీ అల్లుకుంటూ రండి. ఈ విధంగా అయితే నేను అల్లేసాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం కట్ చేసుకున్న వైర్లు అనేవి ఇప్పుడు జాయింటింగ్ అనేది చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మనం రెండు వైర్లు అనేవి కట్ చేసుకున్నాం కదా, వీటిని మనం ఈ నాటి దగ్గర మనం ఏ విధంగా అయితే వీటిని దుడుచుకున్నామో లోపలికి ఇదే విధంగానే దీనిని కూడా ఈ విధంగా దుడిచేసుకోవాలి.
ఈ విధంగా ఇలా దుడిచేసుకొని ఈ వైర్లు చివర్లు ఉంటాయి కదా, అంటే మనకు మన వైర్లు కట్ చేసుకున్న వైర్లు చివర్లు అనేవి ఇలా సమానంగా పట్టుకొని లాక్కున్నట్లయితే అన్ని వైర్లు అనేవి సమానంగా వచ్చేస్తాయి. చూడండి, ఇట్లా పట్టుకొని ఇట్లా లాక్కున్నట్లయితే ఈ వైర్లను అన్ని వైర్లు సమానంగా అయితే వచ్చేస్తాయి. చూసారు కదా, ఈ విధంగా ఈ విధంగా అయితే రెండు సమానంగా అయితే వచ్చేసాయి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేను మీకు చాలా చాలా వీడియోస్లో అయితే హ్యాండ్స్ ఏ విధంగా అల్లుకోవాలో చెప్పాను కదా. సో అదే ప్రాసెస్లోనే ఒక వైర్ అయితే కింద, ఒక వైర్ అయితే పైన ఇలా పెట్టేసుకోండి. ఎడమ చేతిలో ఉన్న వైరు కిందికి పెట్టుకుంటున్నాను, కుడి చేతిలో ఉన్న వైరు పైకి పెట్టుకున్నాను. ఈ విధంగా ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఈ వైర్ ఉంది కదా, ఇది ఆల్రెడీ ఎడమ కుడి చేతిలో ఉన్న వైరు పైన ఉంది, ఇది పైన ఉంది కాబట్టి ఈ వైర్ అనేది మనకు కిందికి రావాలి, ఈ వైర్ కిందికి రావాలి. మళ్ళీ తర్వాత ఈ వైర్ ఉంది కదా, ఇది ఎడమ చేతిలో ఉన్న వైర్ ఆల్రెడీ మనం కింద పెట్టుకున్నాం కాబట్టి ఇది పైకి రావాలి. అప్పుడు పైకి వచ్చినప్పుడు దీనిపైన ఇలా వేసుకొని దీని కిందికి ఈ వైర్ కిందికనే ఇలా తీసుకోవాలి. చూడండి, మనకి ఈ షేప్లో రావాలి, మనకి హ్యాండ్స్ అనేవి ఈ షేప్లో రావాలి. తర్వాత ఇలా తీసుకున్న తర్వాత ఈ వైర్ ఉంది కదా, ఈ వైర్ను ఈ వైర్ల కింది నుంచి ఈ వైర్ల కింది నుంచి ఈ రెండు వైర్ల మధ్యలోకి తీసుకోవాలి. ఈ విధంగా ఈ వైర్ల కింది నుంచి ఈ విధంగా ఇలా తీసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? అప్పుడు మనకు ఈ వైర్లు అనేవి ఇలా వచ్చేస్తాయి. తర్వాత ఇక్కడ వైర్ ఉంది కదా, ఒకసారి కుడి చేతిలో కుడి చేతి సైడ్ ఉన్న వైర్ను ఇటు సైడ్ తెచ్చుకున్నాము, మళ్ళీ ఇట్లా ఎడమ చేతి సైడ్ ఉన్న వైర్ను మళ్ళీ కుడి చేతి సైడ్కు ఈ వైర్ల కింది నుంచి ఈ రెండు వైర్ల మధ్యలోకి ఈ విధంగా తీసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ విధంగా చూడండి, ఈ విధంగా ప్రతిసారి బాగా దగ్గర దగ్గరగా అనుకుంటూ రండి. ఇట్లా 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 దగ్గరికి ఇట్లా అన్నామంటే ఆటోమేటిక్గా దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇట్లా కొంచెం గట్టిగా అన్నామంటే అవి దగ్గర దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఈ విధంగా ఇట్లా వేసుకోవాలి. ఇదే విధంగానే ప్రతిసారి ఒకసారి ఇటు సైడ్ ఉన్న వైర్ను ఇటు సైడ్కి తీసుకోవాలి, మళ్ళీ ఇంకోసారి ఇటు సైడ్ ఉన్న వైర్ను ఇటు సైడ్ తీసుకోవాలి. ఇది కూడా ఇట్లా రెండు వైర్ల మధ్యలోకి తీసుకొని ఇట్లా పైకి వేసుకోవాలి, ఈ వైర్ల పైకి వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంకొకసారి చెప్తాను. ఇప్పుడు కుడి చేతిలో పైన ఉంది కదా ఈ వైరు, ఈ వైర్ని తీసుకొని ఈ వైర్ల కిందికి ఫస్ట్ సారి అయితే కిందికి తీసుకోవాలి, రెండో ఇట్లా కిందికి తీసుకొని ఈ వైర్ను మళ్ళీ దీటి పైకి ఈ విధంగా వేసుకోవాలి, దీని పైకి ఈ విధంగా వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కుడి చేతిలో ఉన్న వైర్ను ఇటు సైడ్ తీసుకొని ఇదిలా మీదకి వేసుకున్నాం కదా. ఇలాగే మళ్ళీ ఎడమ చేతిలో సైడ్ ఉన్న వైర్ను ఇలా ఈ వైర్ల కిందికి తీసుకొని ఈ రెండు వైర్ల మధ్యలోకి ఇలా తీసుకొని ఈ వైర్ను ఈ వైర్ల పైన ఈ గ్రీన్ కలర్ వైర్ల పైన ఈ విధంగా వేసుకోవాలి.
ఈ విధంగా అర్థమైంది కదా ఫ్రెండ్స్, అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఇంకొకసారి కానీ వీడియో అయితే చేసి చూపిస్తాను. ఎన్నిసార్లు అయినా కానీ చేస్తాను ఫ్రెండ్స్, మీకు నేర్చుకోవాలంతే కానీ నేను ఎన్నిసార్లు అయినా కానీ వీడియోస్ అయితే చేసి చూపిస్తాను. మీరు నేర్చుకోవాలనే కదా నేను ఛానల్లో వీడియోస్ అయితే పెడుతున్నాను. సో ఈ విధంగా అయితే ఇంకా అన్నీ ఇప్పుడు ఇప్పుడు ఏ విధంగా అల్లుకుంటూ వచ్చామో అదే ప్రాసెస్లోనే మొత్తం వైర్లన్నిటినీ అల్లుకుంటూ రావాలి. ఒక్కసారి రెండుసార్లు మీరు ట్రై చేశారంటే ఆటోమేటిక్గా మీకు ఈజీగా అర్థమైపోతుంది. చాలా ఈజీ అని మీకే అప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా చాలా ఈజీగానే ఉంటుంది. మీకు అర్థం చేసుకోవాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే ఆటోమేటిక్గా ఒకసారికి రాకపోయినా రెండోసారికైనా సరే మీకు ఒక రెండు సార్లు మూడు సార్లు కానీ మీకు పర్ఫెక్ట్గా అయితే హ్యాండిల్స్ అయితే ఈజీగా అల్లుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా మనం స్ట్రాంగ్ హ్యాండ్స్ అయితే అల్లుకోవచ్చు. ఈ విధంగా నేను మొత్తం అయితే అల్లేసి ఇక్కడ దాకా ఎక్కడ దుడుచుకునేటప్పుడు మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ దాకా అయితే అల్లేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇట్లా మనం అల్లేసిన తర్వాత మనకు ఎంతైనా హైట్ కావాలనుకుంటామో అంతైనా ఒకసారి చెక్ చేసుకోండి. సో మనం పెట్టే మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ దాకైతే చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ దాకైతే నాకు సరిపోతుంది. సో ఇక్కడ దాకైతే సరిపోతుంది అనేసి నేను ఇక్కడికి స్టాప్ చేసేసాను. ఇప్పుడు స్టాప్ చేసే ముందు ఈ వైర్ అనేది తీసుకొని ఒక మూడు అనేది వేసుకోండి. అంటే ఈ చుట్టూ ఇట్లా చుట్టేసి ఈ వైర్ ఉంది కదా, చూడండి ఈ వైర్ ఉంది కదా, ఈ వైర్ని ఇట్లా చుట్టూరు ఇట్లా తిప్పేసి ఈ నాట్లోకి మళ్ళీ ఈ వైర్లోకి ఇట్లా దుడుచుకున్నట్లయితే మూడైతే పడిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఇట్లా మూడైతే వేసేసుకొని మూడైతే వేసేసుకున్నాను. ఇక్కడ చూడండి, మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ చేసుకున్న నాటికి మనము సగం వైర్లు అవతల సగం వైర్లు ఇవతల, అన్నీ ఒకటే వైర్లో కాకుండా అంత ఒకటే సైడ్లో కాకుండా సగం అక్కడ సగం ఇక్కడ అనేది ఇక్కడ లోపల అయితే మనం ఇట్లా దుడిచేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా వైర్లు గ్రీన్ కలర్ వైర్లు పెట్టుకున్నాం కదా లోపల, ఈ వైర్లు కూడా ఇట్లా లోపలకి ఇట్లా దుడిచేసుకోవాలి. ఇటు సైడ్ వైర్లు కూడా అంతే, ఇట్లా లోపలికి అనేది దుడిచేసుకుందాము. ఇట్లా మొత్తం లోపల ఉన్న వైర్లు మొత్తాన్ని ఈ విధంగా దుడిచేసుకోవాలి. మనం మనం అల్లుకుంటూ వచ్చిన వైర్లన్నింటినీ ఇట్లా లోపలికి మొత్తాన్ని ఇట్లా దుడిచేసుకోవాలి. మనకు పైకి చూస్తే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి. చూడండి, ఇట్లా ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి. తర్వాత ఇట్లా లోపల సైడ్కు మనం ఇప్పుడు లోపలికి వేసుకున్నాం కదా, ఇట్లా లోపల సైడు మీకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా లోపల సైడు ఒకదానికి ఈ విధంగా ఒక్కొక్క వైర్ తీసుకొని ఒక్కొక్క వైర్ తీసుకొని చూడండి, మీకు క్లారిటీగా కనిపించట్లేదు. చూడండి, ఇట్లా ఆపోజిట్ వైర్లు ఉన్నాయి కదా, ఈ ఒక్కొక్క వైర్ ఈ ఒక్కొక్క వైర్ అనేది తీసుకొని ఇట్లా ఆపోజిట్లో ఉన్న వైర్లను మూడు అనేది వేసుకోవాలా. ఈ విధంగా మూడు అనేది వేసేసుకోవాలి. ఇట్లా ఒక్కొక్క వైర్ అనేది మూడు అనేది వేసేసేయండి. ఇట్లా ఒక్కొక్కటి మూడు అనేది వేసుకొని వీటిని నాట్ల లోపలికి ఆపోజిట్ సైడ్లలోకి ఈ విధంగా మూడు వేసేసిన తర్వాత ఆపోజిట్ వైర్లలోకి దూర్చేసుకుంటే సరిపోతుంది. అన్నిటినీ ఆపోజిట్ ఉన్న వైర్లన్నిటినీ ఈ విధంగా మూడేసి అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మూడైతే వేసాను. ఇప్పుడు ఇటు సైడ్ ఉన్న వైర్లన్నిటిని ఇటు సైడ్ ఉన్న వైర్ నా ఇక్కడ మనం మూడు వేసుకుంటూ వచ్చినాం కదా, ఈ నాటల్లోకి అయితే దూర్చేసేయండి. ఇటు సైడ్ ఉన్న వైర్లన్నిటిని ఈ నాట్లలోకి అయితే దూర్చేసేయండి. నేను మీకు మొత్తం దూర్చేసిన తర్వాత చూపిస్తాను, ఎందుకంటే మీకు ఇక్కడ సరిగ్గా కనిపించట్లేదు. నేను చూపించినా సరే మీకు అర్థం అవ్వదనేసి నేను ఇక్కడ మీకు క్లారిటీగా అయితే చెప్తున్నాను అంతే. చూడండి, ఇటు సైడ్ ఉన్న వైర్లు ఇటు సైడ్ ఉన్న వైర్లు ఇటు సైడ్ దూర్చేసేయండి, ఇటు సైడ్ ఉన్న వైర్లు ఇటు సైడ్ దూర్చేసేయండి. నేను మీకు దూర్చేసిన తర్వాత చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను హ్యాండ్స్ అయితే అల్లేసాను. లోపలికి వైర్లు కూడా దూర్చేసాను. చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్ వైర్లు. సో ఇట్లా అయితే మనకు దూర్చేసుకున్నాను ఆపోజిట్ సైడు. సో ఇప్పుడైతే దూర్చేసిన తర్వాత ఈ వైర్ అనేవి ఇట్లా ఏలబడకుండా, చేతులు ఏలబడకుండా ఒక చిన్న వైర్ అనేది కట్ చేసుకొని, ఇట్లా చిన్న వైర్ అనేది కట్ చేసుకొని ఇట్లా పైన మనకి ఇక్కడ హ్యాండ్ ఈడ ఈడ బిగించుకున్నాం కదా, ఈ హ్యాండ్కి ఇట్లా పైన ఒకసాట ఈ విధంగా అయితే మనము వైర్ అనేది ఇట్లా లోపలికి ఈ ఈ హ్యాండ్కు తగిలేటట్టుగా, ఈ హ్యాండ్కి ఇట్లా బిర్రుగా వచ్చేటట్టుగా చూసుకొని ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఇట్లా టైట్గా పట్టేసుకొని మనము ఈ వైర్ అనేది ఇట్లా ఆపోజిట్ ఈడ కూడా ఒక మూడు అనేది వేసేసేయండి. ఇట్లా మూడు అనేది వేసేసుకొని ఇప్పుడు ఈ వైర్ను ఇటు సైడ్ వైర్లలోకి ఇటు సైడ్ వైర్లలోకి ఆపోజిట్గా దూర్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మనకు ఈ చేతులు అనేవి అలవడకుండా ఉంటాయి. సో ఈ విధంగా అయితే మనము ముడి వేసేసుకొని ఇటు సైడ్ వైర్లలోకి దూర్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇటు సైడ్ వైర్లన్నిటిని ఇటు సైడ్ ఉన్న వైర్ను ఇటు సైడు, ఇటు సైడ్ ఉన్న వైర్ను ఇటు సైడ్ అనేది దుర్చేసుకుంటే సరిపోతుంది. ఇటు సైడ్ ఉన్న వైర్ను ఇటు సైడ్ దుర్చేస్తున్నాను నేను. సో ఈ విధంగా మనము ఒక నాలుగైదు వైర్లలోకి దుర్చేసుకుంటే సరిపోతుంది. ఒక ఐదారు నాట్లు మనం ముళ్ళు వేసుకున్నాం కదా, ఐదారు నాట్లలోకి దుర్చేసుకుంటే ఈ వైర్ అనేది సరిపోతుంది. ఎక్స్ట్రా వైర్ అనేది కట్ చేసేయండి. ఇటు సైడ్ ఏ విధంగా బిగించుకున్నామో ఇటు సైడ్ కూడా ఇదే విధంగానే ఒక చిన్న పీస్ అనేది తీసుకొని, ఒక చిన్న ముక్క అనేది తీసుకొని ఇటు సైడ్ కూడా అంతే ఏలబడకుండా ఉండేటట్టుగా ఈ విధంగా చూసుకొని మనం ఇక్కడైతే ఇక్కడ ఇటు సైడ్ అయితే వైర్ అయితే దుడుచుకున్నామో అటు సైడే ఇక్కడ సైడ్ కూడా అటు సైడే పెట్టుకోవాలి. ఇట్లా వైర్ను ఇట్లా పెట్టుకొని ఇటు సైడ్ వైర్ను ఈ విధంగా ఇట్లా మూడు అనేది వేసుకోండి. ఒక్కసారి ఒక్కసారి ఇలా మూడు అనేది వేసుకున్నట్లయితే మనకు బాగా గట్టిగా అవుతుంది. అప్పుడు ఈ వైర్ను ఇటు సైడు, ఈ వైర్ను ఇటు సైడ్ అనేది దుడిచేసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు హ్యాండిల్ అయితే రెడీ అయిపోయాయి. చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ హ్యాండ్స్, అల్లుకోవడానికి కూడా ఈజీగా ఉన్నాయి కదా. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.